నమస్తే, VFM news కి స్వాగతం. భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతి పురస్కరించుకుని అంబేద్కర్ విగ్రహానికి ఆంధ్రప్రదేశ్ షెడ్యూల్ క్యాస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించిన రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసులు, జిల్లా president Krishnamohan, associate president Paul, vice ప్రెసిడెంట్లు శ్రీరాములు, కటారి గోపాల్, వైస్ ప్రెసిడెంట్ రవి, జిల్లా secretary Ravi, treasurer Naresh Babu, Chandrababu, teacher Narasimhulu, సలహా సంఘం సభ్యుడు మునుస్వామి, వేణుగోపాల్, గుమ్మగట్ట ఈశ్వరయ్య, నీలూరి సురేష్, వేణు చెన్నకేశవులు, శ్యామ్, జగదీష్ తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్. ఈరోజు మహానుభావుడు, భారత రాజ్యాంగ నిర్మాత, దళిత పేద దీన జన బాంధవుడు అయినటువంటి మా దేవుడైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 133వ జన్మదిన శుభాకాంక్షలుగా ఆ మహానుభావునికి నివాళులర్పిస్తూ, ఆయన మా కోసం చేసిన త్యాగాలను స్మరించుకుంటూ, మా కోసము, మా అభివృద్ధి కోసం, మా యొక్క జాతి సమున్నత శ్రేయస్సు కోసము ఆ మహానుభావుడు తన జీవితాన్ని త్యాగం చేసినాడు, తన కుటుంబాన్ని త్యాగం చేసినాడు. ఆ మహానుభావుని త్యాగం వల్ల ఈరోజు మేము ఎన్నో సుఖాలు అనుభవిస్తున్నాం, ఎంతో పెద్ద చదువులు చదివినాము, ఎంతో ఉన్నతమైన స్థితికి మేము రాగలిగినాం. కాబట్టి ఆ మహానుభావుని స్మరించుకోవడం మా యొక్క ఏమంటారు, మా రుణం అది. మా జీవితకాలం ఆ మహానుభావునికి మేము ఈ త్యాగాన్ని స్మరించుకోవడమే మేము ఆయనకిచ్చే గొప్ప నివాళులని మేము భావించుకుంటూ, ఈ గొప్ప శుభ సందర్భంగా, ఈ గొప్ప శుభదినంగా యావత్ జాతి మొత్తం, ప్రపంచం మొత్తం ఆయన యొక్క జన్మదినాన్ని ఘనంగా జరుపుకుంటుండగా, మేము కూడా ఒక చిన్న చిరు దీపాలమై ఆయనకి నివాళులర్పిస్తుండగా, ఆయన మా కోసం చేసిన త్యాగాలను మేము ఏమీ చేయలేక ఆయనకి నివాళులర్పిస్తూ ఈ కొద్ది మాటలు మేము ముగిస్తున్నాం. Thank you, thank you.
ఈ రోజున ఆంధ్రప్రదేశ్ షెడ్యూల్ కాస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మరి అనంతపురం జిల్లా అంబేద్కర్ గారు 133వ జయంతి శుభ సందర్భంగా పురస్కరించుకొని ఆయనకు షెడ్యూల్ కాస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతున్నది. ఈ రోజున ఎక్కడ చూసినా దేశవ్యాప్తంగా అయితేనేమి ప్రపంచవ్యాప్తంగా కొనియాడబడుతున్న మేధావి, ప్రపంచ మేధావి అయినటువంటి డాక్టర్ అంబేద్కర్ గారికి ఈరోజు నివాళులు అర్పించడం, మేము దళిత పీడిత బహుజన వర్గాల్లో మరి ఎస్సీ ఎస్టీలుగా ఆ కులాల్లో పుట్టాము, అంటరాని వారుగా పుట్టాము. ఈరోజు మేము ఇక సమాజంలో స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వంతో ఉన్నామంటే దానికి కారణము ఆ మహానుభావుడు రాజ్యాంగం ద్వారా రిజర్వేషన్లు కల్పించి మా హక్కులను కాపాడి ఆర్టికల్ 14 ప్రకారం ఈరోజు మాకు స్వేచ్ఛనిచ్చినాడు. ఆ స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటూ ఈరోజు మేము ఎంతో సంతోషంగా ఆయన జయంతిని జరుపుకుంటున్నాము. మరి ముఖ్యంగా అంబేద్కర్ గారి గురించి చెప్పాలంటే అనేక అంశాలు ఉన్నాయి. వాటిలో అంబేద్కర్ గారు మరి మధ్యప్రదేశ్లోని మావో జిల్లాలో రామ్జీ సత్పాల్, ఆయన రక్షణ శాఖలో సుబేదారు, మరి భీమాబాయికి 14వ సంతానంగా పుట్టడం జరిగింది. పుట్టినప్పటి నుంచి కూడా తన 6వ ఏటనే తల్లిని కోల్పోవడం జరిగినది. మరి ఎన్నో కష్టాలను ఓర్చి, ముఖ్యంగా అంటరానితనం అప్పట్లో ఎక్కువగా ఉండేది. అక్కడి నుంచి ఆయన మహారాష్ట్రకు రావడం జరిగింది ఆయన కుటుంబం. ఎందుకంటే తండ్రి రిటైర్డ్ అయిన తర్వాత ఉద్యోగం చేయాలనే సంకల్పంతో 2 సంవత్సరాలుగా అంబేద్కర్ గారు పుట్టిన తర్వాత ఆయన తండ్రి రామ్జీ సత్పాల్ గారు రిటైర్డ్ కావడం, మరి వాళ్ళ కుటుంబ పోషణ నిమిత్తము ఆయన ప్రైవేట్ ఉద్యోగానికి మరి ముంబైకి రావడము, అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అంటరానితనం వివక్ష చాలా ఎక్కువగా ఉండేది. మరి అంబేద్కర్ గారు చిన్నప్పటి నుంచి కూడా చదువుకోవడానికి స్కూల్కి వెళ్తే అక్కడ అంటరానితనం. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను. అంబేద్కర్ గారు అక్కడ ఉన్నటువంటి చదువుతున్న స్కూల్లో మాస్టర్ ఒక లెక్క ఇచ్చాడు. ఆ లెక్కను చేయమని అడిగితే అక్కడ ఉన్నటువంటి అగ్రవర్ణ పిల్లలైతే ఎవరు కూడా ఆ లెక్క రాలే చేయడానికి. కానీ అంబేద్కర్ గారు ముందుకు వస్తే, నువ్వు బల్లను ముడితే అక్కడ ఉన్న చాపీస్ తీసుకొని బోర్డు మీద రాస్తే మేము మైల పడతాము, మా భోజనం క్యారీలు అన్నీ ఉన్నాయి, అవన్నీ ముట్టుకుంటే మేము మైల పడతామని చెప్పి ఆయన దూరం చేశారు. అంటే అప్పటికే ఆయన చదువులో చిన్న వయసులోనే అంత మేధావి. మరి అనేకమైనటువంటి చదువులు, గొప్ప గొప్ప చదువులు చదివి దాదాపుగా 33 డిగ్రీలు పొందినాడంటే ఆషామాషి కాదు. ఈ రోజున ఒక 10th class, inter, డిగ్రీనో, యూనివర్సిటీ PhD చేయాలంటే మన జీవితం కాలం అంతా సరిపోతుంది పిల్లలకి. మరి అటువంటిది ఆయన 33 సంవత్సరాలు 33 డిగ్రీలు చేశాడు. మరి దాదాపు ఆ డిగ్రీలు కూడా ఇక్కడ కాదు, అమెరికాలో ఆర్థిక శాస్త్రము, కొలంబియా యూనివర్సిటీలో PhD చేయడము, మరి ఇంగ్లాండ్లో ఉండడం, ఇంగ్లాండ్లో ఉండి కూడా ఆయన దాదాపు అక్కడ ఉన్నటువంటి బుక్కులన్నీ కూడా లైబ్రరీకి పోయేసి క్షుణ్ణంగా పరిశీలించి వివిధ దేశాల పరిస్థితులేమి, ఆర్థిక భౌగోళిక పరిస్థితులేమి అనేటివి కూడా తీశాడు. మరి ఇంగ్లాండ్లో, అమెరికాలో చదువుతున్న సమయంలో కూడా ఆయన స్వేచ్ఛను పొందినాడు. ఈ స్వేచ్ఛ మా భారతదేశంలో ఎందుకు లేదు, అక్కడ ఎందుకు ఈ అంటరానితనం ఉందని చెప్పి ఆయన అప్పటికే ఆలోచనలో ఉండిపోయినాడు. మరి బరోడా మహారాజు అయినటువంటి ఆయన ఆధ్వర్యంలో కూడా ఉద్యోగం చేశాడు. అక్కడ కూడా ఆయనకు అంటరానితనమైంది. వేరే వాళ్ళు ఎవరు కూడా ఆయనతో కోఆపరేట్ చేయలేకపోయినారు. సాటి ఉద్యోగస్తులైతేనేమి, ఆ పిల్లలు కానీ అంటరాని వాడిని కానీ చూశారు. అక్కడ కూడా ఉద్యోగం వదిలిపెట్టాడు. మళ్ళీ కన్సల్టెన్సీ పెట్టుకున్నాడు. కొద్ది రోజులు అక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులు కదా మహర్కులం అని చెప్పి తెలిసి కూడా వాళ్ళు కూడా ఆయన దగ్గర పోకుండా నిలబడిపోయారు. ఆ విధంగా ప్రతిదీ అంటరానితనం ఆయన చేసుకుంటూ వచ్చినాడు. లాస్ట్కి ఆయన తన 40 ఏళ్ళు సుదీర్ఘమైనటువంటి పోరాటం చేశాడు. ఈ అంటరానితనం ఏ విధంగా అయినా పంపించాలి, ఈ అంటరానితనం నుంచి పీడిత వర్గానికి, బడుగు బలహీన వర్గాలకు స్వేచ్ఛా వాయువులు కావాలని చెప్పి ఆర్టికల్ 14 ద్వారా మనకు రాజ్యాంగం రాసినాడు. ఆ రాజ్యాంగంలో 7 సభ్యులు ఉన్నా కూడా వాళ్ళందరూ కూడా వివిధ కారణాల ద్వారా 11 మంది దాదాపు దూరం అయితే కూడా ఒక్కడే ఒంటి చేత్తో ఆ రాజ్యాంగాన్ని రాసిచ్చి ఈ రోజున ఓటు హక్కు 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా ఓటు హక్కు ఉండాలా. అప్పుడు అంతకుముందు ఓటు హక్కు ఏ విధంగా ఉండేదంటే ట్యాక్స్ కట్టే వాళ్ళకు, 10th class pass అయిన వాళ్ళకి, ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకు మాత్రమే ఓటు హక్కు ఉండేది, మిగతా వాళ్ళకి లేదు ఓటు హక్కు. ఈయన రాజ్యాంగం ద్వారా మొండెమున్న తలకు ప్రతి ఒక్కరికి కూడా 18 సంవత్సరాలు నిండితే ఓటు హక్కు ఉండాలని చెప్పి ఆ పాత పద్ధతిని తీసివేసి రాజ్యాంగం ద్వారా అందరికీ ఓటు హక్కు కల్పించినాడు. అదే లింగ వివక్షత అనేది ఉండేది, స్త్రీ పురుషులకి అటువంటివి కూడా లేకుండా చేశాడు మహానుభావుడు. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఈ రోజున స్వేచ్ఛ వాయువు పీలుస్తున్నాము, అందరూ సమానంగా సంఘంలో సమాజంలో గౌరవంగా బతుకుతున్నామంటే ఆ గౌరవం కల్పించిన వ్యక్తి ఏకైక అంబేద్కర్ గారు. అంబేద్కర్ మనం ఏదైనా సినిమాలు చూస్తే స్క్రీన్ ప్లే డైరెక్టర్, నిర్మాత, ప్రొడ్యూసర్, హీరో అని ఉండేవాళ్ళు. కానీ అంబేద్కర్ జీవిత చరిత్ర తీసుకున్నట్లయితే అన్నీ కూడా ఆయనే ఉంటాడు, ఇంకా మళ్ళీ ఆల్టర్నేటివ్ ఉండదు. ఈరోజు కొంతమంది తమ పబ్బం కట్టుకునేకి లబ్ధి పొందేకో మన వాళ్ళే కొంతమంది వ్యక్తుల్ని అభినవ్ అంబేద్కర్ అని చెప్పి పోలుస్తున్నారు. తప్పు. అంబేద్కర్ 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 ఎప్పుడూ ఒక్కడే అంబేద్కర్. ఎవరు అంబేద్కర్కి సాటి రారు, రాబోరు కూడా. అలాగే ఆయన 1990లో భారత ప్రభుత్వం గుర్తించి మరి ఆయన భారతరత్న అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. లాస్ట్లో రాజ్యాంగం రాసేటప్పుడు ఆయన మధుమేహ వ్యాధి ఎక్కువ.